అందరికీ నమస్కారం. ఐటీడీపీ ద్వారా ఒక కుక్క ఎంత దారుణంగా మాజీ ముఖ్యమంత్రి వర్యుల కుటుంబాన్ని కుక్క వాగుడు వాగుతూ ముందుకొచ్చిందంటే దీనికి వెనకున్నటువంటి, నడిపిస్తున్నటువంటి గౌరవ మంత్రి వర్యులు నారా లోకేష్ గారు మరియు మీ ప్రభుత్వ బృందమంతా కూడా సిగ్గుతో తల వంచుకోవలసినటువంటి పరిస్థితి అండి. ఒక మాజీ ముఖ్యమంత్రి వర్యుల్ని, వారి కుటుంబాన్ని ఎంత దారుణంగా చేబ్రోలు కిరణ్ అనే ఒక వెధవ, ఒక సన్నాసి, ఆయన ఎడంకాలి గోటికి కూడా సరిపడినటువంటి ఒక దరిద్రుడు ఎంత దారుణంగా వాడికి ఒక తల్లి, చెల్లి, భార్య, బిడ్డలు ఉన్నారన్న సంగతి విస్మరించి మరి ఒళ్ళుపై తెలియకుండా వాగాడంటే మీ అండదండలు చూసుకుని కాదా అని నేను గౌరవ మంత్రివర్యులు నేను అడుగుతా ఉన్నాను. నేను నిజంగా సిగ్గుపడండి. రాజకీయాన్ని రాజకీయంగా ఎదుర్కోవటం చేతకాక జగన్మోహన్ రెడ్డి గారి ఫాలోయింగ్ ని చూసి ఆ కడుపు మంట చల్లార్చుకోవటానికి ఇంత దిగజారిపోతారా అని చెప్పని నేను అడుగుతా ఉన్నాను. నేను నోటికి అలవి కానటువంటి మాటలతో కొన్ని పచ్చ మీడియాల్లో మాదే కదా మీడియా అన్న అహంకారంతో, మాదే కదా ప్రభుత్వం, మా వాళ్లే కదా అధికారంలో ఉన్నదన్న మదంతో ఒళ్ళు బలిసి విపరీతమైనటువంటి వ్యాఖ్యలతో నిన్న చేబ్రోలు కిరణ్ తన పైశాచికత్వాన్ని చూపించాడు. దీనికి వెనకాలన్నదెవరు? మీరు కాదా? అంటే అతన్ని సస్పెండ్ చేసి చేతులు దులిపేసుకున్నంత మాత్రాన మీ బాధ్యత అయిపోయిందా? ఎంత దారుణంగా మాట్లాడాడు. గతంలో ప్రతిపక్షంలో ఉండంగా మీరు, మీ నేతలు ఎన్ని నీతి సూత్రాలు వల్లించారు? అంటే మీ ఇళ్లల్లో ఉన్న వాళ్ళు, మీకు సంబంధించిన వాళ్ళు మాత్రమే ఆడవాళ్ళ? అసలు మాజీ ముఖ్యమంత్రి వర్యులంటే మీరు ఏమనుకుంటున్నారు? జగన్ అంటేనే జనం, జనం అంటేనే జగన్. గుర్తుపెట్టుకోండి, ఆ భయం మీకుంది కాబట్టే ఇట్లాంటి దిగజారు రాజకీయాలకి తెరలేపుతున్నారు మీరు. సిగ్గుగా లేదా మీకు? ఇంత దారుణంగానా ఆడవారిని పట్టుకుని ఇంత నీచంగానా మాట్లాడేది? అంతేలే, నేను చాలా పిచ్చితనంగా మాట్లాడుతున్నాను. గతంలో మీకు సంబంధించినటువంటి ఆడవాళ్లతోనే మా భారతమ్మని, విజయమ్మ గారిని, అలాగే మాకు సంబంధించినటువంటి మా గౌరవ ఎమ్మెల్యేలు రోజా గారిని కావచ్చు, విడదల రజనీ గారు గారు కావచ్చు, ఇంకా గట్టిగా ఎవరైనా నిలదీసి మిమ్మల్ని మాట్లాడితే వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళ క్యారెక్టర్స్ ని అసాసినేషన్ చేస్తూ మాకు కూడా తల్లులు చెల్లులు ఉన్నా ఉన్నారు కదా అన్న విషయాన్ని విస్మరించి మరీ విచ్చలవిడిగా మాట్లాడటం మీ ఐటీడీపీకి అలవాటైపోయింది.
ఇది చాలా దారుణమైనటువంటి పరిస్థితులు. ఇప్పుడు భరిస్తున్నాం కదా అని ఎల్లకాలం ఇలాగే ఉంటుందని మాత్రం అనుకోకండి. తిప్పి ఇచ్చే టైం ఎంతో దగ్గరలోనే ఉంది. మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. మీరు రెడ్ బుక్ లోకేష్ గారు మీరు ఒక్కళ్ళే రాశారేమో, వైఎస్ఆర్సీపీ కుటుంబం అంతా ఈ రోజున బ్లూ బుక్ రాస్తోంది, గుర్తుపెట్టుకోండి. శృతి మించి, అర్హతకు మించి రాజకీయాలే పెద్ద జీవితంలాగా మనుషులు అన్న సంగతి కూడా విస్మరించి స్థాయిలు మరిచి మాట్లాడుతున్నటువంటి ఏ ఒక్కడికైనా తాట తీసి చెవులు మూస్తామని చెప్పని తెలియజేస్తా ఉన్నాం. దయచేసి సిగ్గుపడండి సార్. ప్రతి ఒక్కళ్ళకి కుటుంబం ఉంది. అమ్మ రూపంలో, భార్య రూపంలో, చెల్లెళ్ల రూపంలో, బిడ్డల రూపంలో ప్రతి ఒక్కళ్ళకి కుటుంబం ఉంది. రాజకీయాన్ని రాజకీయంగానే చూడండి. ఒక మహా వ్యక్తిని, మహానేతని ఎదుర్కోవాలంటే ఈ దిగజాడు రాజకీయం కాదు చెయ్యవలసింది. దమ్ముంటే ఇచ్చిన హామీలు అమలు చేసి మేం కూడా సమవుజ్జీలమని చెప్పుకోండి. అంతేకాని ఇట్లాంటి దిగజారిపోయిన రాజకీయాలకి తెరలు లేపి పైశాచికానందాలు పొందకండి. రాష్ట్ర ప్రజలు ఉమ్మేస్తున్నారు థూ అని.